ఈ ప్రెస్ మీట్ లో పాల్గొన్నటువంటి print media, electronic media, digital media ప్రతినిధులందరికీ మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొంత ఆలస్యమైనప్పుడు కూడా మీరు ఎంతో ఓపికతో ఈ కార్యక్రమ కవరేజ్ కోసం సహకరిస్తున్నందుకు ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, డిజిటల్ మీడియా వారికి ప్రత్యేకంగా MRPS తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ప్రెస్ మీట్ ను ఉద్దేశించి MRPS వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ గారు మాట్లాడతారు.
ముందుగా press, electronic media, social media మిత్రులకు ఉద్యమంలో కొద్దిగా సారీ, ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం వల్ల కొంత ఇబ్బంది అయింది, కొంత ఆలస్యమైంది. అది అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. Please. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ల అమలు కోసం బీసీ సంఘాలు తలపెట్టిన, బీసీ సంఘాలు, బీసీ సమాజం ఈ నెల 18న తలపెట్టిన తెలంగాణ రాష్ట్ర బంద్లో MRPS శ్రేణులు, ఎస్సీ ఎస్టీ శ్రేణులు, అదే సమయంలో నా బీసీ సమాజం నుంచి, నా బీసీ సంఘాల నుంచి 30 ఏళ్ల పోరాటానికి అడుగు అడుగున అండదండలు అందిస్తూ వచ్చారు, సహాయ సహకారాలు అందించారు. వివిధ సందర్భాల్లో ఉద్యమం కీలక దశకు చేరిన సమయంలో ఉద్యమంలో భాగస్వాములవుతూ వచ్చారు. MRPS విజయం సాధించడంలో నా బలహీన వర్గాల సంఘాల, నేతల, కార్యకర్తల, ప్రజల సంపూర్ణ సహాయ సహకారాలు ఉన్నాయనే విషయాన్ని మేము గాఢంగా అభిప్రాయపడుతూ, ఇప్పుడు నా బీసీ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ప్రస్తుతం ఈ 42% అయితే రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అమలు జరగాలని ఏ డిమాండ్ అవుతున్నదో, ఆ డిమాండ్ను కేవలం ఒక MRPS సంఘంగా బలపరచడం కాదు, ఆ డిమాండ్ సాధించే విషయంలో MRPS భాగస్వామ్యం అవుతుందని పూర్తి స్థాయిలో రేపు బంద్ విజయవంతం చేయడంలో నా బీసీ సంఘాలతో, నేతలతో, కార్యకర్తలతో, ప్రజలతో మమేకమై నా బీసీ సంఘాల నేతలతో, కార్యకర్తలతో, ప్రజలతో మమేకమై బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేసే విషయంలో MRPS శ్రేణులు తమ వంతు పాత్ర సీరియస్గా పోషిస్తారని చెప్పి నేను స్పష్టం చేస్తున్నా. సీరియస్గా బంద్ను జయప్రదం చేసే విషయంలో ముందుకు రావాలని, శ్రమించాలని చెప్పి MRPS శ్రేణులకు పిలుపునివ్వడం జరుగుతుంది. ఇక్కడ MRPS పరంగా నా ఎస్సీ ఎస్టీ ప్రజలకు, ఎస్సీ ఎస్టీ సంఘాల నేతలకు కూడా గుర్తు చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో మినిమం ఎస్సీ ఎస్టీల ఉమ్మడి జనాభా 30% దగ్గరకు వచ్చింది. అదే సమయంలో ప్రస్తుతం అంతకుముందున్న లెక్కల ప్రకారంగానే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జనాభా దామాష పరంగా రిజర్వేషన్లు అమలు జరిగే చట్టాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో అగ్రకులాల పేదలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరుతో తెలంగాణలో రిజర్వేషన్లు 10% అమలు జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఎస్సీ ఎస్టీల జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్ అమలు జరగాలి, ఇది చట్టం, రాజ్యాంగం చెప్తున్నది. తెలంగాణ రాష్ట్రంలో అగ్రకులాల పేదల పర్సెంటేజ్ 10% ఉండదు. మొత్తం అగ్రకులాల ప్రజలే మినిమం 10% ఉన్నప్పుడు అందులో పేదలు 50% వేసుకున్నా 5% రిజర్వేషన్ దక్కాలి. పేదలు 30% ఉన్నా ఒక 3% రిజర్వేషన్ దక్కాలి అని అగ్రకులాల పేదల పేరుతో పేదరికానికి మించి, జనాభా కంటే మించి ఇక్కడ 10% రిజర్వేషన్ అమలు జరుగుతుంది. ఇప్పుడు ఈ తెలంగాణ గడ్డ మీద, ఈ తెలంగాణ రాష్ట్ర గడ్డ మీద న్యాయబద్ధంగా వివిధ రంగాల్లో న్యాయమైన వాటా పొందంది ఉమ్మడిగా నా బీసీ సమాజం మాత్రమే. న్యాయబద్ధమైన వాటా పొందకుండా అన్యాయం గురవుతున్నది. అది విద్యారంగంలోనైనా, ఉద్యోగ రంగంలో అయినా, ఇప్పటికీ అమలు జరుగుతున్న స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అయినా తమ న్యాయబద్ధమైన వాటా దక్కలేదు ఇంతకాలం. కానీ కులగణన తర్వాత, కొన్ని సర్వేల తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సోదరులు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి చొరవతో 42% రిజర్వేషన్లకు శాసనసభ ఆమోదించింది. ఈరోజు తెలంగాణలో ఏ మాట కామాట వాస్తవాలు చెప్పుకోవాలనుకున్నప్పుడు ఇవాళ ప్రతి పార్టీ కూడా 42% రిజర్వేషన్లకు అంగీకరించే పరిస్థితి నెట్టబడ్డది. జనాభా దామాషా పరంగా చూస్తే 50% మించాలి, కానీ ప్రస్తుతం తీసుకున్న నిర్ణయం ప్రకారం 42%కైనా అన్ని పార్టీలు అంగీకరించింది. ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందటుండి అన్ని పార్టీలతో ఆ 42% రిజర్వేషన్లకు ఆమోద ముద్ర వేయించుకోవడంలో, ప్రస్తుతం అన్ని పార్టీలు 42% రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వడంలో ఒక అడుగు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ముందటున్నారు. ఏ మాట కామాట మనం చెప్పుకోవాల్సిన బాధ్యత మనకున్నది. ఈరోజు తెలంగాణలో ఉన్న కూడా ఏ పార్టీ కూడా బీసీ రిజర్వేషన్లను వ్యతిరేకించే పరిస్థితి లేదు. 42% రిజర్వేషన్లకు అందరూ అంగీకరించారు. ప్రధాన చర్చ వైపు బీసీ రిజర్వేషన్ల మీదనే ప్రధాన చర్చ వైపు ప్రధాన రాజకీయ పార్టీలు ప్రతిరోజు మాట్లాడుకునే పరిస్థితి మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇప్పుడు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, తీసుకున్న నిర్ణయం అవి సాంకేతిక కారణాలు సాకులు ఏమన్నా కానీ, మీరు తీసుకున్న నిర్ణయం సాంకేతిక కారణాలు సాకులు ఏమన్నా కానీ కోర్టు అడ్డుకున్నది తాత్కాలికంగా. దీన్ని అధిగమించే దిశగా మీరు మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. దయచేసి గౌరవ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు తెలంగాణలో 42% రిజర్వేషన్ల విషయంలో అన్ని పార్టీలను 42% రిజర్వేషన్ల మీద మాట్లాడుకునే పరిస్థితి మాత్రం, దాన్ని అంగీకరించే పరిస్థితి మాత్రం తీసుకొచ్చారు, ఒక అడుగు ముందుకున్నారు. కానీ ఇదే స్పిరిట్ తో సుప్రీంకోర్టులో ఇది నిలబడే దిశగా, 42% రిజర్వేషన్ నిలబడే దిశగా మీరు మరింత కీలకమైన భూమిక పోషించే విధంగా సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరఫున పాత్ర పోషించాలి.
మనకు తెలంగాణ రాష్ట్రం తీసుకున్న నిర్ణయానికి మద్దతుగా ఈ మధ్య కాలంలో నిన్న మొన్ననే సుప్రీంకోర్టుకు మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా వెళ్ళింది. అక్కడ బీజేపీ ప్రభుత్వమే ఉన్నది. సోదరులు మోహన్ యాదవ్ ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రంలో అక్కడ కూడా బీసీ రిజర్వేషన్లు పెంచారు. పెంచిన అంశం కూడా అక్కడ కొంత అడ్డంకులు ఎదురవుతాయి. సుప్రీంకోర్టులో 15,000 పేజీలతో కూడిన మద్దతు పత్రాన్ని 15,000 బీసీ రిజర్వేషన్ ఉండాల్సిందే, పెరగాల్సిందే అని చెప్పి దానికి కారణాలు 15,000 పేజీలతో కూడిన చరిత్రను మొత్తం సుప్రీంకోర్టుకు అందించినట్టుగా పేపర్లో చూస్తున్నాం. అంటే తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో తీసుకున్న నిర్ణయాన్ని ఆటోమేటిక్గా మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళింది. అంటే మనకు అదనం బలంగా అక్కడ పనిచేయడానికి అవకాశం ఉన్నది. కాబట్టి సుప్రీంకోర్టులో ఈ 42% రిజర్వేషన్ పరిరక్షించే దిశగా పాత్ర సీరియస్ పోషించడం ఒక అంశం ఉంటే, ఇక్కడ పరిష్కార మార్గాలు రెండు. సుప్రీంకోర్టు ద్వారానే ఈ పరిష్కారం వెతకాలి, పార్లమెంట్ ద్వారానే పరిష్కారం తీసుకురావాలి. సుప్రీంకోర్టు అయినా ఈ పరిష్కారం వెతకాలి. అందుకు తెలంగాణ ప్రభుత్వంతో పాటు మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా దాని మీద దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తున్నది. సుప్రీంకోర్టు తీర్పు ఏదన్నా చిన్నగా అడ్డంకులు ఎదురవుతే వెంటనే పార్లమెంట్ ద్వారా పరిష్కరించే విధంగా ఉంది. పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో కనుక ఈ 42% రిజర్వేషన్ మీద గట్టిగా పార్లమెంట్ లో పట్టుబట్టబడితే ఈ అంశం వల్ల పార్లమెంట్ లో అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలంగాణ శాసనసభలో 42% రిజర్వేషన్ అంశం చర్చకు వచ్చినప్పుడు ఇష్టం ఉన్నా లేకపోయినా, వాళ్ళ మనసు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, వాళ్ళు ఎందుకోసం తీసుకున్న నిర్ణయమైనా అందరూ 42% అంగీకరించినట్టుగానే పార్లమెంట్ లో కనుక ఇదే ప్రధాన చర్చగా, ప్రధాన ఎజెండాగా కనుక పట్టుబట్టగలిగితే ప్రతిపక్ష పార్టీ తెలంగాణ శాసనసభలో అన్ని పార్టీలు సపోర్ట్ చేసినట్టుగానే అక్కడ కూడా సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి సుప్రీంకోర్టులో వర్గీకరణ అంశాన్ని నిలబెట్టుకోవడానికి సీరియస్ ప్రయత్నాలు ప్రభుత్వం ద్వారా చేయాలి. అదే సమయంలో పార్లమెంటు ద్వారా కూడా పరిష్కారం కోసం అన్ని మార్గాలు వెతకాలి. ఈ విషయంలో కేంద్రంలో ప్రతిపక్ష పార్టీ హోదాలో ఆ పాత్రను సీరియస్ గా పోషించే విధంగా జాతీయ నాయకత్వాన్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత గౌరవ రేవంత్ రెడ్డి గారి మీద ఉందని కూడా గుర్తు చేస్తున్నాను. ఇక్కడ మేము భావిస్తున్నాం, మేము నమ్ముతున్నాం, ప్రధాన రాజకీయ పార్టీలు ఈ విషయంలో నిజంగానే బీసీలకు న్యాయమైన వాటా దక్కాలనే విషయంలో చిత్తశుద్ధితో కనుక వాళ్ళకు నిజాయితీ కనుక ఉంటే 42% రిజర్వేషన్లు అమలు జరగడం, భవిష్యత్తులో 42% కాదు జనాభా దామాషా ప్రకారంగా 50% రిజర్వేషన్ కూడా అమలు జరిగే రోజు రావడం దగ్గరలోనే ఉంటాయి. ఇక్కడ నేను బీజేపీ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీ పెద్దలకు గుర్తు చేస్తున్నా. ఇక్కడ బీజేపీ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీ పెద్దలకు నేను గుర్తు చేస్తున్నా. ఒకటి, 42% తెలంగాణలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని మీరు పూర్తిగా శాసనసభలో సమర్థించారు. 42% రిజర్వేషన్లు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి పార్టీ పరంగా కూడా గతంలో కిషన్ రెడ్డి గారు, ఇప్పుడు కె రామచంద్రరావు గారు కూడా తెలంగాణ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి హోదాలో బహిరంగ ప్రకటన చేశారు. అదే సమయంలో రేపు 18వ తారీఖు నాడు జరిగే బంద్ కూడా మా సంపూర్ణ సహకారం మద్దతు ఉంటుందని చెప్పి ప్రకటన చేసినట్టుగా రామచంద్రరావు గారు ప్రకటన చేసినట్టుగా వార్తలు వస్తుంది. ఈ విషయం స్వాగతించదగ్గది, ఈ విషయం స్వాగతించదగ్గది. దయచేసి నేను బీజేపీ పెద్దలకు విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, తెలంగాణ శాసనసభలో ఈ 42% రిజర్వేషన్ల చట్టానికి సంపూర్ణంగా మద్దతు ప్రకటించారు కనుక ప్రధాన జాతీయ పార్టీ నాయకత్వమే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నది కనుక, ప్రధాన జాతీయ పార్టీ బీజేపీ పార్టీ నాయకత్వమే దేశాన్ని పరిపాలిస్తున్నది కనుక కేంద్ర నాయకత్వాన్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒప్పించి ఇక్కడ 42% రిజర్వేషన్లు ఆమోదం పొందడానికి, అవసరం అనుకుంటే జాతీయ స్థాయిలో బీసీల పర్సెంటేజ్ పెరగడానికి, అందుకు 50% ఏదైతే అడ్డంకి వస్తుందని అనుకుంటూ ఆ అడ్డంకిని అధిగమించడానికి ఖచ్చితంగా పార్లమెంట్ లో కేంద్ర ప్రభుత్వంతో బిల్లు పెట్టించే దిశగా బీజేపీ పెద్దలు ప్రధాన చొరవ తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు సమస్య పరిష్కారం పార్లమెంటు వైపు వెళితే, సమస్య పరిష్కారం పార్లమెంటు వైపు వెళితే లేదా సమస్య పరిష్కారం సుప్రీంకోర్టులో ఉంది. ఎస్సీ వర్గీకరణ సమస్య పరిష్కారానికి సుప్రీంకోర్టులో ఈ అంశం ఉన్నప్పుడు గౌరవ పెద్దలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్న చొరవతో కేంద్ర ప్రభుత్వం తరఫున ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చారు. తద్వారా ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉన్నదని చెప్పి సుప్రీంకోర్టు ఒక కీలకమైన జడ్జిమెంట్ ఇవ్వడానికి దారితీసింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చట్టం మీద సుప్రీంకోర్టులో కేసు నడవబోతున్న సమయంలో మధ్యప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద సుప్రీంకోర్టులో కేసు నడవబోతున్న సమయంలో ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష పార్టీ దేశంలో కాంగ్రెస్, తెలంగాణ అధికారం ఉన్నది. దేశాన్ని పరిపాలిస్తున్న పార్టీ బీజేపీ మధ్యప్రదేశ్ అధికారం ఉన్నది. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లోనే బీసీల రిజర్వేషన్ పెంపుదల మీద చర్చ జరుగుతుంది, ప్రధాన చర్చ జరుగుతుంది. ఇట్లాంటి పరిస్థితిలో సుప్రీంకోర్టులో విచారణ జరిగే సమయానికి సుప్రీంకోర్టు కేంద్రం తరఫున ఆ 50% దీనికి అడ్డు తగలకుండా చూడడం కోసం అఫిడవిట్ దాఖలు చేయగలిగితే అక్కడ సానుకూలమైన నిర్ణయం తీర్పు రావడానికి అవకాశం ఉంటుందేమో. అవసరం అనుకుంటే పార్లమెంట్ లో బిల్లు వైపు నడిపించడానికి మీరు చొరవ తీసుకుంటే బిల్లు ఆమోదం పొందుతుంది. కాబట్టి ఈ విషయంలో తెలంగాణ బీజేపీ పెద్దలు ఒకవైపు మధ్యప్రదేశ్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వమే రిజర్వేషన్ పెంపుదల విషయంలో సీరియస్ గా ప్రయత్నం చేయబోతుంది కోర్టులో. ఇక్కడ తెలంగాణలో బీజేపీ పెద్దలు శాసనసభలో సమర్థించారు, బయట సమర్థిస్తున్నారు, బంధువులు సమర్థిస్తున్నప్పుడు ఈ సమస్య పరిష్కారానికి కేంద్ర ప్రభుత్వం ఏ చొరవ తీసుకోవాలో, సుప్రీంకోర్టులో ఏ చొరవ తీసుకోవాలో, అవసరం ఉంటే పార్లమెంట్లో ఏ చొరవ తీసుకోవాలో ఆ విధంగా చొరవ తీసుకొని ముందుకెళ్లే విధంగా తెలంగాణలో బీజేపీ పెద్దలందరూ కలిసి దీన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి, బీజేపీ జాతీయ నాయకత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక మాట చెప్పాలంటే 42% రిజర్వేషన్లు అమలు కోసం మద్దతు ఇచ్చే ప్రతి ఒక్కరు ఆ అమలు జరగడం కోసం వాళ్ళ వాళ్ళ పాత్ర నిజాయితీ పోషించాలని కోరుతున్నాను. అందరూ ఒకే పాత్ర పోషించకపోవచ్చు. మన కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఎక్కడ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే, ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చింది గవర్నర్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. ఆ రెండింటితో పోల్చుకుంటే అత్యంత వెనుకబడ్డ వర్గాల, బలహీన వర్గాల ఆవేదన ఆకాంక్ష న్యాయం కనుక, ఆవేదన ఆకాంక్ష న్యాయం కనుక తప్పకుండా బీజేపీ పెద్దలు ప్రధాన చొరవ తీసుకోవాలని చెప్పి కోరుతున్నా. ఇకపోతే బీఆర్ఎస్ పెద్దలు కూడా ఒక పార్టీ ఇది చేయలేదు ఇది చేసామని కూడా ఈ 42% నిలబెట్టడానికి బీఆర్ఎస్ కూడా ఒక రూట్ మ్యాప్ వేసుకొని ఒక విలువైన సూచనలు ఇవ్వాలని, ఓడిపోతే ఒక తీరుగా గెలిచి ఒక తీరుగా కాకుండా, ఓడిపోతే ఒక తీరుగా గెలిచి ఒక తీరుగా కాకుండా 42% రిజర్వేషన్ అమలు కోసం ఒక విలువైన సూచనలు ఏమిచ్చి దీన్ని నిలబెట్టని ప్రయత్నం చేస్తారో ఒక రూట్ మ్యాప్ న్యాయబద్ధం చేసుకోవాలని చెప్పి నేను బీఆర్ఎస్ పెద్దలు విజ్ఞప్తి చేస్తున్నాను. కాకపోతే అది మూడో పాత్ర వహించాల్సి వస్తుంది తెలంగాణ. ఎందుకంటే కేంద్రంలో ఇక్కడ ప్రధాన ప్రతిపక్షం కావచ్చు, కానీ సుప్రీంకోర్టుకు ఒక బహిరంగంగా నివేదిక ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. అట్లనే ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఈ విషయంలో పట్టుబట్టడానికి అవకాశం ఉంది. మీ పాత్ర నా మాత్రమే అయినా ఉద్యమం న్యాయం కాబట్టి ఆ న్యాయమైన ఉద్యమానికి న్యాయబద్ధంగా మీ పాత్ర పోషించాలి. ఎవరి పాత్ర వారు పోషిస్తే 42% రిజర్వేషన్ ఇప్పుడే కాదు, భవిష్యత్తులో అది పెరిగి అమలు జరగడానికి అవకాశం ఉంది. ఏ 50% రిజర్వేషన్లు మించద్దని చెప్పి ఏ అడ్డంకి అని ఇప్పటికీ మాట్లాడుతున్నారో, ఒకసారి 42% రిజర్వేషన్ వస్తే ఆ అడ్డంకి తొలగిపోయినట్టే. అది 42% కూడా ఆగడానికి అవకాశం లేదు. భవిష్యత్తులో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ మరింత పెరగడానికి అవకాశం ఉంటుంది. అది ఎవరికి నష్టం కాదు. ఇప్పటికే నష్టపోయిన నా బలహీన వర్గాలకు న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిస్థితిలో ఎవరి పాత్ర వాళ్ళు పోషించే విషయంలో MRPS పాత్ర కూడా తాము పోషిస్తుంది. అదే సమయంలో ఎస్సీ ఎస్టీ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ అమలు జరుగుతున్నాయి. రేపు రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీలో కూడా పెరిగే పరిస్థితి వస్తుంది. జనాభా పెరిగింది కాబట్టి పెరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికే రిజర్వేషన్ న్యాయబద్ధంగా అమలు చేయించుకుంటున్న ఎస్సీ ఎస్టీ వర్గాలు, రిజర్వేషన్ న్యాయబద్ధంగా పొందని మన బలహీన వర్గాలకు అండగా పూర్తి స్థాయిలో బంద్లో ప్రధాన పాత్ర పోషించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ బంద్ను జయప్రదం చేసే విషయంలో నా బీసీ సంఘాలతో మమేకమవుతాం, నేతలతో మమేకమవుతాం, కార్యకర్తలతో మమేకమవుతాం. హైదరాబాద్ నుంచి మొదలుకుంటే క్షేత్రస్థాయి, గ్రామ స్థాయి వరకు ప్రజలతో కూడా మమేకమై MRPS చొరవ తీసుకొని ఎస్సీ ఎస్టీ సంఘాలను పూర్తిగా కలిపి, అదే సమయంలో బీసీ ప్రజలతో సంఘాలతో మమేకమై సంపూర్ణంగా బంద్ జయప్రదం చేయడం.
విజయవంతం చేద్దాం.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధించుకుందాం బీసీలకు 42% రిజర్వేషన్లను.
సాధించుకుందాం, సాధించుకుందాం.
విజయవంతం చేద్దాం ఈ నెల 15 జరగబోతున్న తెలంగాణ రాష్ట్ర బంద్ను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
Right, press and electronic media, social మీడియాలకు చాలా ధన్యవాదాలు.
ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొని MRPS ఉద్యమానికి, బీసీల కోసం జరుగుతున్న ఈ పోరాటానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి digital media, print media, electronic media ప్రతినిధులందరూ కూడా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you, thank you very much.